వ్యక్తి మనసులో ఏ కాంక్షలు లేకుండా ఉండాలి. మనసు శూన్యంగా మారాలి. నిర్మలత్వంతో నిండిపోవాలి. అప్పుడు అతను అపూర్వ శక్తితో నిండిపోతాడు. అద్భుతమైన చైతన్యం అతన్ని ఆవహిస్తుంది. అతనికి ఆ స్పృహ ఉండదు. అప్పుడు అతనిలో ప్రతిదీ సహజంగా పరివర్తన చెందుతుంది. సూర్యోదయం జరిగినట్లు, చంద్రుడు ఉదయించినట్లు, పూలు వికసించినట్లు, నది ప్రవహించినట్లు ప్రతిదీ అప్రయత్నంగా నిర్నిమిత్తంగా జరిగిపోతుంది. అక్కడ అన్నీ చలనంలో ఉంటాయి, అన్నీ జరుగుతాయి. కానీ వాటన్నింటినీ నిర్వహిస్తున్నానన్న అహంకారం అతనికి ఉండకూడదు. ఒక ప్రాచీన రోమన్ కథ ఉంది. అది గొప్ప కథ, గొప్ప సత్యాన్ని నిక్షిప్తం చేసుకున్న కథ. ఒక సన్యాసి ఉదాత్తమైన జీవితం గడిపాడు. అతనికి ఎట్లాంటి స్వార్థ చింతన లేదు, ఏ కోరికలు లేవు. నిర్మలంగా నిశ్చింతగా జీవించాడు. అతని సహజ జీవితం స్వర్గం దాకా వ్యాపించింది. అతను సాధారణంగా జీవించాడు, కానీ లోకదృష్టిలో అది అసాధారణం. కాంక్షలు లేని మనిషిని లోకం చిత్రంగా చూస్తుంది. ఆ వ్యక్తి ఔన్నత్యానికి దేవతలు ఆశ్చర్యపడ్డారు. అటువంటి వ్యక్తి కోసం ఏమైనా చెయ్యాలని సంకల్పించారు. ఒకరోజు దేవతలు అతని ముందు ప్రత్యక్షమయ్యారు. దేవతల్ని చూస్తూనే అతను భక్తితో, నమ్రతతో వాళ్లకు ప్రణమిల్లాడు. నాలాంటి సామాన్యుడి పట్ల దయతో మీరు రావటం నా అదృష్టం. మీరు నన్ను ఏం చేయమంటారో ఆజ్ఞాపించండి అన్నాడు. దేవతలు, మేము నీకు ఆజ్ఞలివ్వటానికి, ఆదేశాలు జారీ చేయటానికి రాలేదు. నువ్వు నీదంటూ ఏమీ లేనివాడివి, నీ గురించి ఎప్పుడూ ఆలోచించని వాడివి, నిస్వార్థపరుడివి, నిరాడంబరుడివి. అట్లాంటి నీకోసం ఏమైనా చెయ్యాలనిపించి వచ్చాం. నీకిష్టమైన కోరికను కోరుకో, నువ్వేది అడిగినా ఇస్తాం అన్నారు. దానికి ఆ సన్యాసి, మీరు నా పట్ల ఇంత దయగా ప్రవర్తించినందుకు ధన్యవాదాలు. నాకు సంబంధించిన కోరికలంటూ ఏమీ లేవు. దైవం ఏది సంకల్పించిందో అదంతా యథాతథంగా జరుగుతోంది. నేను ఊహించినవే కాదు, నేను ఊహించనివి కూడా దైవం నాకిచ్చింది అన్నాడు. అతని వినమ్రతకు దేవతలు మరింతగా అతన్ని ఇష్టపడ్డారు. కారణం, అతను కాంక్షా తీరానికి ఆవల ఉన్నాడన్న విషయం వాళ్లకు తెలిసి వచ్చింది. కానీ అతనికి ఏదో చెయ్యాలన్న తపన వాళ్లలో పెరిగింది. నువ్వు వద్దంటున్నావు, కానీ మాకు ఏదైనా నీకోసం చెయ్యాలని ఉంది. కాబట్టి దయచేసి ఏదైనా కోరు, మేము నీకు వరమియ్యందే కదలం అన్నారు.
సన్యాసి సంకటంలో పడ్డాడు. తప్పించుకునే వీలు లేదు. సరే, ఏం కోరాలో నాకైతే తెలీదు, మీకు ఏది మంచిదనిపిస్తే ఆ వరమివ్వండి అన్నాడు. దేవతలు అతను ఒప్పుకున్నందుకు సంతోషించి, నీకు గొప్ప వరమిస్తున్నాం, మరణించిన వాళ్లను నువ్వు తాకితే వాళ్ళు బతికి లేచి కూచుంటారు అన్నారు. ఆ వరంతో సన్యాసి ఆలోచనలో పడ్డాడు. మీరు అన్యదా భావించకండి, ఇట్లా చనిపోయిన వాళ్లను బతికిస్తున్నానన్న స్పృహ ఉంటే నాలో అహంకారం పెరుగుతుంది. దయచేసి మీరు ఏ వరమిచ్చినా ఆ స్పృహ నాకు లేకుండా చేయండి అని ప్రార్థించాడు. ఆ మాటలకు దేవతలు మరింత ఆనందించి, నీ నీడ ఎక్కడ పడినా అక్కడ చనిపోయినవన్నీ తిరిగి బతుకుతాయని వరమిచ్చి మాయమైపోయారు. వాళ్ళు వరమిచ్చారు. ఆ స్పృహ ఆ సన్యాసికి లేదు. ఆయన తన పనుల్లో తానుండేవాడు. ఆయన నీడ పడిన చోట ఎండిపోయిన పచ్చిక చిగురించేది, చనిపోయిన ప్రాణులు బతికేవి. కాని ఇదంతా ఆయనకు తెలిసేది కాదు. ఆయన తన దారంటే తాను వెళుతూ ఉండేవాడు. నీడ పడిన చోట నిత్య వసంతముండేది. ఆ సన్యాసి మరణించి స్వర్గానికి వెళ్ళినప్పుడు మాత్రమే దేవతలతో మీరిచ్చిన వరం ఎంతవరకు పనిచేసింది అని అడిగాడు. అహంకారమున్నప్పుడు కాంక్షలుంటాయి. అవేమీ లేనప్పుడు మనిషి శూన్యంగా ఉంటాడు.